పది సంవత్సరాలు సొంత మెజార్టీ తోటి నిర్ణయాలలో కూడా ఒక దూకుడు నిర్ణయాలు తీసుకున్నటువంటి BJP కి సంబంధించి, Modi కి సంబంధించి ఇప్పుడు రెండు వందల నలభై కాడ ఆగిపోవడంతో ప్రతిపక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. మరి ఎట్లా ఉండబోతుంది? గతానికి ఇప్పటికి నిర్ణయాల్లో ఆ దూకుడు తగ్గే అవకాశం ఉంటుందా? సిఏఏ లాంటి ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకురావడానికి అవకాశం ఉంటుందా? ఎట్లా ఉండబోతుంది?
మొట్టమొదటిది మీరు అన్నట్టు ఈ పది సంవత్సరాల్లో రెండు సార్లు జరిగిన ఎన్నికల్లో స్వతంత్రంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగిన స్థానాలు సంపాదించుకుని BJP పరిపాలన చేసింది. ఈసారి మూడో దఫా గెలిచిన నేపథ్యంలో క్రచెస్ మీద ఆధారపడి, అంటే ఇతరుల మద్దతు మీద, ఇతరుల భుజాల మీద ఆధారపడి ప్రభుత్వం నడవాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా తెలుగుదేశం, అలాగే నితీష్ కుమార్ జేడీయూ పార్టీ, ఇంకా ఇతర చిన్న పార్టీల మీద ఆధారపడి, అలాగే సీట్ల రీత్యా అరవై మూడు సీట్లు కోల్పోయింది. ఓట్లు రీత్యా కూడా అఖిల భారత స్థాయిలో ఓట్లు రీత్యా కూడా ఓట్లు కోల్పోయింది. అలాగే నాలుగు వందలు అని ఊదరగొట్టారు, మూడు వందల డెబ్బై
అదే నాలుగు వందల పదిహేను కానుంచి ఎందుకు ఇంత పరిస్థితి?
నాలుగు వందల నాలుగు వందల ప్లస్, అలాగే మూడు వందల డెబ్బై అని చెప్పేసి ఊదరగొట్టిన అది చేయలేదు. నన్ను చూసి ఓటేయండి అని చెప్పేసి తన యొక్క ప్రతిష్టని పణంగా పెట్టి ఓట్లు అడగడానికి Modi గారు ప్రయత్నం చేశారు. ఆఖరికి ఆయన పోటీ చేసిన బనారస్లోనే ఆయనకు ఓట్లు తగ్గిపోయినాయి. కాబట్టి ఎటువంటి పద్ధతిలో చూసినా, ఏ వైపు నుంచి చూసినా BJP కి ఇది శృంగభంగం జరిగినట్లు లెక్క. అంటే చావు తప్పి కన్ను లొట్టబోవడం అంటామే, అట్లాంటి పరిస్థితి BJP కి వచ్చింది. అందుకని ఈరోజు BJP కి జరిగిన, ప్రత్యేకంగా వ్యక్తిగా Modi కి జరిగిన ప్రజల రుచి చూపించిన పరాభవాన్ని మనం స్పష్టంగా చూడాల్సిన అవసరం ఉంది, చూడొచ్చు. ఇది మనం చూడకపోయినా BJP వారు, ఆర్ఎస్ఎస్ వారు వారు చూసినట్టు కనపడుతుంది. లేదు చూసారా చూసారో లేకపోతే నటిస్తున్నారో తెలియదు, కానీ వారు ప్రకటనలో అయింది ఉంది.
ఎందుకు ఆర్ఎస్ఎస్ ఏం ప్రకటన, ఆ ప్రకటనలో అర్థం ఏందండి?
ఇప్పుడు ఇటువంటి ఎదురు దెబ్బ చా కొంత రకరకాల వ్యాఖ్యానాలు వస్తున్నాయి. కొంతమంది ఏమిటంటే ఈ గుణపాఠాలు సరిగ్గా నేర్చుకుని చాలా మార్పులు చేసుకుని చాలా మర్యాదతోటి ఏకాభిప్రాయం సాధనతోటి అందరినీ కలుపుకొని పోతూ ప్రజారంజకంగా పరిపాలన చేసే అవకాశం ఉందని ఇప్పటికీ కొంతమంది Modi అభిమానులు లేకపోతే ఇటువంటి వాళ్ళందరూ వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు మనకి కనపడుతున్నారు. రెండవది ఏంటంటే ఇటువంటిది దెబ్బ తగిలింది, దీనికి సంఘ పరివార శక్తులకి, హిందుత్వ శక్తులకి ప్రమాదం లేకుండా వాటి వల్లనే ఇటువంటి ఎదురు దెబ్బ తగిలింది, ఓటమి తగిలింది అని చెప్పేసి తమ చర్మాన్ని రక్షించుకునే దానికి శక్తులు బలిపశువులను వెతికేదానికి ప్రయత్నం చేస్తున్నారు. Modi గారేమో మేము ఈ ప్రజల యొక్క తీర్పు అనేది ఏం మాకు వ్యతిరేకం కాదు, రకరకాల కారణాలతోటి ఓట్లు సీట్లు తగ్గి ఉండొచ్చు, అది మా వలన కాదు అని చెప్పేసి చెప్పడానికి అటువైపు నుంచి ప్రయత్నం జరిగితే, ఇది ఒక వ్యక్తి వల్లనే అన్నీ జరిగిపోతున్నాయి, అట్లాంటి ఈగో సమస్యల మూలంగా వాటి మూలంగా ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చింది, ప్రజల నుంచి ఆ రకంగా దూరం అయిపోవడం వల్ల పరిస్థితి వచ్చిందని ఆర్ఎస్ఎస్ వాళ్ళు తమకేం సమస్య లేనట్టు, తమ విధానాల వల్ల ఇది జరగనట్టు, Modi అలాగే Modi అనుయాయులు అలాగే BJP అనుయాయులు హిందుత్వ సిద్ధాంతాన్ని, ముస్లిం వ్యతిరేకతని ఒక ఉచ్చ స్థాయికి తీసుకెళ్ళి చాలా వికృతమైన పద్ధతిలో ప్రచారం చేసి హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలి చేసిన ప్రయత్నం వల్ల ఇది జరిగిందని చెప్పేసి ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకున్న నేపథ్యంలో దాన్ని కప్పెట్టాలనే ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలోంచే మోహన్ భాగవత్ గారు మాటలు మాట్లాడిన సందర్భం కానీ, వారి ఆర్గనైజర్ పత్రికలో వ్యాసాలు రాసిన సందర్భంలో కానీ ఆ రకంగా వీరు తమ మీదకు రాకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఇప్పుడు ఒక రకంగా ఆర్ఎస్ఎస్ BJP సంఘ పరివార శక్తుల్లో జరిగేది ఏంటంటే, ఒకరు నిజం మాట్లాడినట్టుంటారు, ఇంకొకరు అబద్ధం మాట్లాడినట్టుంటారు, ఒకరు ఇతరుల మీద తప్పులు నెట్టేట్టు ఉంటారు. అంటే వాళ్ళ పని విభజన, వారే అన్ని మాట్లాడు, వారే ప్రతిపక్షం లాగా వారే అధికార పక్షం లాగా విమర్శ చేసి మిగతా విమర్శలకేమి అవకాశం లేకుండా చేసే ఎత్తుగడలు, ఫ్యాసిస్ట్ ఎత్తుగడలు వీళ్ళు బాగా అమలు జరుపుతారు. గతంలో జరిగింది, ఈ రోజు కూడా అదే జరుగుతుంది. ఈ రకమైన వైరుధ్యం చూసి కొంతమందిలో అబ్బో మోహన్ భగవత్ గారు ఎంత బాగా చెప్పారు, Modi గారు ఎంత తప్పట అని చెప్పేసి ఆ రకంగా అసలు సమస్యల్ని మర్చిపోయి Modi ఏం చేశాడు ఈ ఎన్నికల్లో? ఆర్ఎస్ఎస్ పోతే చేశాడు, ఆర్ఎస్ఎస్ చేయమందే చేశాడు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని, దాని మౌలిక సిద్ధాంతాన్ని ముందుకి తీసుకొచ్చాడు. ఆ చేయమంది ఆర్ఎస్ఎస్. ఇప్పుడు ఆ రకంగా చేయడం న్యాయం కాదు, దానివల్ల లోపం జరిగిందని చెప్తున్నారు. Modi గారు వల్ల లోపం జరిగింది, ఈ సిద్ధాంతం వల్ల లోపం జరగలేదని చెప్పేదానికి దాన్ని పక్కదోవ పట్టించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని Modi ఈరోజు మూడో ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు. ఇది Modi ప్రభుత్వం కాదు, ఈ హిందుత్వ శక్తులు దెబ్బతిని కన్నులు అట్టబోయి ఏర్పాటు చేసిన ప్రభుత్వంగానే దీన్ని పరిగణించాలి తప్ప ఒట్టి Modi యొక్క ప్రభుత్వమే అని చెప్పేసి మనం చెప్పడం న్యాయం కాదు. ఇది ఎందుకు న్యాయం కాదంటే, ఇప్పుడు రేపు ఈ మూడో దశలో కూడా Modi గారు అమలు జరిపేది, అమలు జరపడానికి ప్రయత్నం చేసేది ఈ హిందుత్వ సిద్ధాంతానికి సంబంధించిన అంశాలే తప్ప వేరే అంశాలు కాదు. కాబట్టి ఈ హిందుత్వ అంశాలే ఇప్పుడు BJP కి దెబ్బ తగిలితే మళ్ళీ అదే అంశాలని అమలు జరపడానికి ఆయన పూనుకుంటే మళ్ళీ సమస్యలు సృష్టిస్తాయి. అందుకని దూరం చేసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అవి అమలు జరపొద్దని చెప్పేసి చెప్పడు భగవత్ గారు, కానీ ఆ అమలుకి తనకి సంబంధం లేదన్నట్టుగా ఈరోజు నటించే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు ఏ నటనలు చేసినా ఏ నటనలే, కానీ రాబోయే ప్రభుత్వం పాత విధానాలనే అమలు జరుపుతారు.